Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ లింగదాస్. ఆంధ్రప్రదేశ్లో వరుస నోటిఫికేషన్లకి తెరలేచింది. ఆల్రెడీ గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూ నోటిఫికేషన్లు విడుదల కాబడ్డాయి. త్వరలోనే అంటే ఎట్టి పరిస్థితుల్లో డిసెంబర్ ముప్పై ఒకటి లోపు మిగతా అన్ని ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే విడుదల కాబోతున్నాయి. ఇందులో ఎడ్యుకేషన్కి సంబంధించి చాలామంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నటువంటి D S C, J L, polytechnic lecturers, D Ls and deputy E O, అంటే ఇవన్నీ కూడా ఎడ్యుకేషనల్ సెక్టార్కి సంబంధించిన విద్యా శాఖకు సంబంధించిన ఉద్యోగాలకైతే ఎదురు చూస్తూ ఉన్నారు. సో డిసెంబర్ ముప్పై ఒకటి లోపు మనకు రాబోయే డిఎస్సి కావచ్చు, జూనియర్ లెక్చరర్స్ కావచ్చు, పాలిటెక్నిక్ లెక్చరర్స్, అదేవిధంగా డిగ్రీ లెక్చరర్స్ సంబంధించి డిప్యూటీ ఈఓ సంబంధించి సిలబస్ ఏ విధంగా ఉండబోతుంది, నోటిఫికేషన్ అయితే వస్తే ఎప్పుడు రావచ్చు, వచ్చినట్లయితే ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు అన్న విషయాన్ని మనం వీడియో ద్వారా చర్చిద్దాం. అయితే ఇక్కడ ఏపీలో ఆంధ్రప్రదేశ్లో డిగ్రీ లెక్చరర్ పోస్టులు భారీగా వేకెన్సీస్ని మనం ఇక్కడ గమనించవచ్చు. డిగ్రీ లెక్చరర్ అధ్యాపకులు రెండు వందల అరవై ఏడు పోస్టులకైతే నోటిఫికేషన్ సిద్ధంగా ఉంది. అదేవిధంగా పాలిటెక్నిక్ లెక్చరర్స్లో తొంభై తొమ్మిది ఉద్యోగాలు, టీటీడీలో డిఎల్ మరియు జేఎల్ కలిపి డెబ్బై ఎనిమిది ఉద్యోగాలు, జూనియర్ కళాశాల అధ్యాపకులు ఫార్టీ సెవెన్, ఇది లిమిటెడ్ రిక్రూట్మెంట్గా పేర్కొనడం జరిగింది. అదేవిధంగా డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్స్ అయితే ముప్పై ఎనిమిది పోస్టులని మనం ఇక్కడ చూడవచ్చు. అయితే అన్నిట్లో కామన్గా ఎక్కువ సంఖ్యలో ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయంటే డిగ్రీ లెక్చరర్స్లో మనం ఎక్కువగా ఉద్యోగాల్ని గమనించవచ్చు. అదేవిధంగా ఇది జూనియర్ లెక్చరర్స్ ఓన్లీ లిమిటెడ్ అనే నెంబర్స్ మాత్రమే మనం బయటకు వస్తున్నాయి. కానీ ప్రభుత్వం దృష్టిలో మరొక నోటిఫికేషన్ అంటే జైలుకు సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ కూడా నోటిఫికేషన్ రావడానికి సిద్ధంగా ఉంది. అందులో దాదాపు ఒక రెండు వందలకు పైగా జేఎల్ ఉద్యోగాల్ని కూడా ఫిలప్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి అభ్యర్థులు జేఎల్ పోస్ట్ తక్కువగా ఉన్నాయని చెప్పేసి మీరు ఎక్కువగా నిరుత్సాహానికి గురవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఎస్పెషల్లీ మ్యాథమెటిక్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారు, ఎందుకంటే Jayashankar అకాడమీ నుంచి తెలంగాణలో జేఎల్కి సంబంధించి అక్యురేట్గా వీడియో క్లాసెస్ అందించడం, అదేవిధంగా క్వశ్చన్ పేపర్ యొక్క అనాలిసిస్ చేయడం, దానికి సంబంధించి క్వశ్చన్ పేపర్ బయటకు వచ్చిన తర్వాత కట్ ఆఫ్కి సంబంధించి ఒక నిర్దిష్టమైన పోల్ని, ఒక నిర్దిష్టమైన సర్వే నిర్వహించి కట్ ఆఫ్కి సంబంధించిన వీడియోస్ కానీ వివిధ ఇన్ఫర్మేషన్లు కానీ అందించిన ఏకైక సంస్థ Jayashankar అకాడమీ. అదేవిధంగా తెలంగాణనే కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా మ్యాథమెటిక్స్ సంబంధించి అది D S C school assistant maths intensive batch అయితేనేమి, జేఎల్ లేదా polytechnic lecturers mathematics or D L degree lecturers mathematics సంబంధించి ఆన్లైన్ కోచింగ్ ఇస్తున్న ఏకైక సంస్థ మనకి Jayashankar అకాడమీగా మీరు గుర్తించాలి. సో ఎందుకంటే ఎక్కడ కూడా మనకి జేఎల్ మ్యాథ్స్కి సంబంధించి కానీ డిఎల్ మ్యాథ్స్ సంబంధించింది కానీ offline coaching or online coaching ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో లేదు. సో ఈ విషయాన్ని గుర్తించి తెలంగాణలో సక్సెస్ఫుల్గా జేఎల్కి సంబంధించిన నోటిఫికేషన్ని మీకు దానికి సంబంధించిన ఆన్లైన్ వీడియో క్లాసెస్ని అందించాం. ఇప్పుడు Andhra Pradesh J L, D L and polytechnic lecture సంబంధించి మ్యాథమెటిక్స్ స్పెషల్ కోచింగ్ని నూట యాభై క్వశ్చన్స్కి గాను మూడు వందల మార్కుల యొక్క స్పెషల్ కోచింగ్ని ఆన్లైన్ వీడియో రూపంలో మీకు అందిస్తున్నాం. సో దీనికి సంబంధించి బయట అంటే ఒకవేళ కోచింగ్ ఎవరైనా అందించినా కూడా పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు ఫీజు తీసుకుంటున్న సందర్భంలో కేవలం Jayashankar academy నుంచి సో నిరుద్యోగ అభ్యర్థుల యొక్క ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని డిఎల్ కావచ్చు, జేఎల్ కావచ్చు, పాలిటెక్నిక్ లెక్చరర్ సంబంధించింది కావచ్చు, మ్యాథమెటిక్స్ పరంగా కేవలం ఆరు వేల రూపాయలతోనే మీకు ఈ మ్యాథ్స్ సిలబస్ని పూర్తి స్థాయిలో ఆన్లైన్ రూపంలో అందిస్తున్నాం. ఇది కేవలం మొదటి వంద మందికి మాత్రమే ఈ ఆఫర్ని మేము అందించడానికి సిద్ధపడుతున్నాం. తర్వాత ఈ ఫీజు ట్వెల్వ్ థౌజండ్గా మారుతుంది. కాబట్టి మొదటి వంద మందికి నోటిఫికేషన్ రావడానికి ముందే మన యొక్క ప్రిపరేషన్ని ప్రారంభించాలి. మీరు ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నారో ఆ లక్ష్యానికి అనుగుణంగా, సార్ ఇంతకుముందు ఇది degree standard and post graduate స్టాండర్డ్లో మనకి క్వశ్చన్స్ అడుగుతాడు కాబట్టి మా వాళ్ళు అవుతుందా జేఎల్ రాయడం కానీ డిఎల్ రాయడం కానీ మీరు చాలామంది అనుకుంటూ ఉంటారు. ఎంతోమంది జూనియర్ కాలేజ్ లెక్చరర్స్గా, డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్గా, ప్రైవేట్గా కానీ కాంట్రాక్ట్గా కానీ వర్క్ చేస్తూ ఉండి ఉంటారు. వాళ్ళందరిలో ఒక అపనమ్మకం అయితే కొంత ఉంటుంది, అంటే ఆ సిలబస్ మన వల్ల అవుతుందా అని. కానీ గత నోటిఫికేషన్స్లో ప్రీవియస్ ప్రశ్నాపత్రాలను గమనిస్తే పీజీ స్టాండర్డ్లో ఉన్న సిలబస్, డిగ్రీ స్టాండర్డ్లో ఉన్న సిలబస్ రెండు కలిపి ఇవ్వడం జరిగింది. క్వశ్చన్స్ యొక్క స్థాయి కూడా మనం ప్రిపేర్ అయితే ఈజీగా టూ టు త్రీ మంత్స్లో పూర్తి స్థాయి ప్రిపరేషన్ని పూర్తి చేసుకొని పూర్తి నమ్మకంతో మనం ఎగ్జామ్ని క్రాక్ చేయవచ్చు. ఆ ఎగ్జామ్ని క్రాక్ చేసే విధంగా చాలా షార్ట్ కట్ మెథడ్స్లో ఆ integrated degree and P G integrated సిలబస్ని మీకు ఆన్లైన్ వీడియో క్లాసెస్ రూపంలో అప్ టు ఎగ్జామ్ వరకు అందిస్తాం. ఇందులో మీరు ఇప్పటి వరకు ప్రిపరేషన్ని కొనసాగించినా సరే, ఇక మీదటి నుంచి స్టార్ట్ చేస్తా అనుకున్నా సరే, మాకు ఇప్పటివరకు ఏమీ తెలియదు, జీరో నాలెడ్జ్ ఉంది, అయినా సరే మేము గెయిన్ చేయగలం అనే నమ్మకం కనుక మీకుంటే మా యొక్క వీడియో క్లాసెస్ ద్వారా అంటే బిలో యావరేజ్ లేదంటే జీరో నాలెడ్జ్తో ఉన్న అభ్యర్థిని కూడా కాంపిటీషన్లో ఉంచే విధంగా మీకు ఈ వీడియో క్లాస్ అనేటి రూపొందించడం జరిగింది. అండ్ తెలంగాణకి సంబంధించిన వీడియో క్లాసెస్ కాకుండా ప్రత్యేకంగా ఏపీ కోసం, అంటే ఈ మధ్యకాలంలో వస్తున్న ట్రెండ్స్కి అనుగుణంగా సెట్ కావచ్చు, నెట్ కావచ్చు, నేషనల్ వైడ్గా జరిగే జామ్ ఎగ్జామ్ కావచ్చు, వాటికి సంబంధించిన అన్ని ప్రశ్నాపత్రాలని గమనించి లేటెస్ట్ ట్రెండ్స్కి అనుగుణంగా మీకు నూతన వీడియో క్లాసెస్ని అందిస్తాం. సో ఇది రెగ్యులర్గా మీకు అప్డేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీకు ఎవరికైనా ఈ కోచింగ్ అవసరం అనుకుంటే వెంటనే triple eight five six zero seven zero six జీరోకి కాల్ చేయండి. మీకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా మ్యాథ్స్కి సంబంధించిన పర్ఫెక్ట్, డెడికేటెడ్ అండ్ సిన్సియర్గా మీకు పూర్తి చేసే సిలబస్ని పూర్తి చేసే సంస్థ Jayashankar అకాడమీ. సో దీని ద్వారా ఆల్రెడీ తెలంగాణలో ప్రూవ్డ్, ఇది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా డిఎస్సి మ్యాథ్స్కి సంబంధించి సో మొదటి వంద మందికి కేవలం ఆరు వేల రూపాయలతోనే ఇంటెన్సివ్ కోచింగ్ అందిస్తాం. అదేవిధంగా జేఎల్, డిఎల్, పిఎల్ మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా సరే దానికి సంబంధించిన మ్యాథ్స్ కోచింగ్ కేవలం సిక్స్ థౌజండ్ రూపీస్, అది ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్కి మాత్రమే ఈ ఫీజుని మీకు అందుబాటులోకి తీసుకొచ్చాం. కాబట్టి it's a very less fee. కాబట్టి మీకు నోటిఫికేషన్కి సంబంధించి, సిలబస్కి సంబంధించి, ప్రిపరేషన్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా సరే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఒకసారి డిగ్రీ లెక్చరర్స్, పాలిటెక్నిక్ లెక్చరర్స్, అదేవిధంగా జూనియర్ లెక్చరర్స్ సంబంధించిన మ్యాథ్స్ పేపర్ టూ సిలబస్ని మీకు ఇక్కడ మూడు ఇమేజెస్ రూపంలో అందించాం. ఇక్కడ చూడండి, ఇది డిఎల్ నోటిఫికేషన్లో మెన్షన్ చేయబడిన మ్యాథమెటిక్స్ పేపర్, ఇది జేఎల్లో మెన్షన్ చేయబడిన మ్యాథమెటిక్స్ పేపర్, ఇది పాలిటెక్నిక్ లెక్చరర్స్లో మెన్షన్ చేయబడిన మ్యాథమెటిక్స్ పేపర్. ఈ మూడింటిలో కూడా మనకి నూట యాభై క్వశ్చన్స్కి గాను మూడు వందల మార్కులకి పరీక్ష నిర్వహించడం జరుగుద్ది. చాలామంది అభ్యర్థుల యొక్క అపోహ ఏంటంటే పాలిటెక్నిక్ లెక్చరర్స్ యొక్క మ్యాథ్స్ సిలబస్, జూనియర్ లెక్చరర్స్ యొక్క మ్యాథ్స్ సిలబస్, డిగ్రీ లెక్చరర్స్ యొక్క మ్యాథ్స్ సిలబస్ మూడు డిఫరెంట్గా ఉంటాయి అని అనుకుంటారు. కానీ ఇక్కడ మీరు చూడండి, అక్షరం కూడా పొల్లుపోకుండా ఇన్వర్టెస్ కామాస్తో సహా మీకు యాజ్ it ఈజ్గా అందించడం జరిగింది సిలబస్లో. అంటే డిఎల్ ప్రిపేర్ అయినా సరే క్వాలిఫికేషన్లో తేడా ఉండొచ్చు. మనకి ఎంఎస్సితో పాటు సెట్ అండ్ నెట్ క్వాలిఫై ఉండడం అనేది డిఎల్కి సంబంధించిన క్వాలిఫికేషన్ కావచ్చు. And post graduate or MTech ఉండడం అన్నది పిఎల్ ఆర్ జేఎల్కి సంబంధించిన క్వాలిఫికేషన్ అయి ఉండొచ్చు. అంటే క్వాలిఫికేషన్లో తేడానే ఉంది, కానీ ప్రిపరేషన్ అయ్యే సిలబస్లో మాత్రం ఎలాంటి తేడా లేదు. ఓకే, మీరు కనుక ఓవర్ కాన్ఫిడెంట్గా ఉండైనా సరే, లేకపోతే జీరో కాన్ఫిడెంట్గా ఉండైనా సరే ఈ గోల్డెన్ ఆపర్చునిటీని మిస్ చేసుకోకండి. ఎన్నికల ముందు రాబోతున్న నోటిఫికేషన్ కాబట్టి మళ్ళీ నోటిఫికేషన్ రావడానికి ఇంకొక త్రీ ఇయర్స్ పడుతుంది. కాబట్టి ఈ three years of time wait చేస్తారా, లేకపోతే రాబోతున్న ఈ నోటిఫికేషన్లో ఒక్క పోస్ట్ ఉన్నా సరే సాధిస్తాననే నమ్మకంతో మీరు ప్రిపరేషన్ ముందుకెళ్తారనేది నిర్ణయించుకోండి. సో దానికి సంబంధించి మీకు ఇక్కడ మూడు ఇమేజెస్ ఎందుకు పెట్టామంటే D L syllabus, J L syllabus and P L syllabus mathematics సంబంధించి సేమ్ సిలబస్గా మనం చూడొచ్చు. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఇవ్వబడిన మొత్తం సిక్స్ చాప్టర్స్ని ఇచ్చారు. ఒకటి రియల్ అనాలిసిస్, రెండోది complex analysis, abstract algebra, linear algebra, differential equations and coordinate geometry of three dimensional. మీరు వీటిని కనుక గమనిస్తే డిగ్రీ అండ్ పీజీ లెవెల్, అంటే పీజీ లెవెల్ అన్నాడు కానీ సిలబస్ మాత్రం డిగ్రీ స్టాండర్డ్ సిలబసే. సో కొంత డెప్త్గా మనకి క్వశ్చన్స్ అడగడానికి అవకాశం ఉంటుంది. సో మనం ఒకసారి డీటెయిల్గా చూస్తే రియల్ అనాలిసిస్లో మనకి continuity and differentiability of real functions, uniform continuity, sequence and series of functions, uniform convergence, functions of bounded variation and Riemann integrations మనం చూడొచ్చు ఫస్ట్ చాప్టర్స్ ద్వారా. ఐదు చాప్టర్స్ నుంచి నూట యాభై మార్కులు, ఆరు చాప్టర్స్ నుంచి నూట యాభై మార్కులుగా మనం కనుక గమనిస్తే ఒక్కొక్క చాప్టర్ నుంచి యావరేజ్గా ట్వంటీ ఫైవ్ మార్క్స్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. గతంలో ఎక్కువగా మనకి యూనిఫామ్ కన్వర్జెన్స్ నుంచి క్వశ్చన్స్ వచ్చాయి, అదేవిధంగా రీమాన్ ఇంటిగ్రేషన్ నుంచి క్వశ్చన్స్ వచ్చాయి, సీక్వెన్స్ అండ్ సిరీసెస్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయి. దీనికి సంబంధించి మీకు క్లాస్ నోట్స్ కూడా అందుబాటులో ఉంది. ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉంటారో ఇంటి దగ్గర రకరకాల, అంటే ఇప్పుడు the major problem drawback ఏంటంటే ఈ సిలబస్కి సంబంధించిన నోట్స్ కానీ మెటీరియల్ కానీ మార్కెట్లో అందుబాటులో లేకపోవడం. దానికి సంబంధించి కంప్లీట్ మెటీరియల్ క్లాస్ నోట్స్ని కూడా మీకు ఇంటి వద్దకి పోస్ట్ ద్వారా అందిస్తాం. దానికి సంబంధించిన వివరాలు అయితే మీకు ఆల్రెడీ తెలుసు. Triple eight five six zero seven zero six జీరోకి కాల్ చేయండి. జేఎల్ డిఎల్ అండ్ పిఎల్ మ్యాథ్స్కి సంబంధించి క్లాస్ నోట్స్ ఎవరైతే కావాలనుకుంటారో వాటిని మీకు పోస్ట్ ద్వారా రెండు రోజుల సమయంలో మీకు అందించడం జరుగుద్ది. నియర్ బై ఆర్టీసీ కార్గో ద్వారా మీకు నియర్ బై బస్ స్టాప్కి ఆ బుక్స్ అనేటివి రావడం జరుగుద్ది. Xerox material, class note xerox material with short cut మెథడ్స్లో అందిస్తాం ఈచ్ అండ్ ఎవ్రీ చాప్టర్కి సంబంధించి. నెక్స్ట్ చూస్తే కాంప్లెక్స్ అనాలిసిస్ కనుక గమనిస్తే analytic functions, Cauchy's theorem and Cauchy's integral formula, Laurent series and singularities, theory of residues and conformal mapping అని మనం చూడొచ్చు. ఇందులో ఎక్కువగా మనకి కాచీస్ థీరం నుంచి అండ్ కాచీస్ ఇంటిగ్రల్ ఫార్ములాస్ నుంచి ఎక్కువగా ఇంతకుముందు క్వశ్చన్స్ వచ్చాయి. అదేవిధంగా లారెంట్ సిరీస్ కానీ అండ్ సింగులారిటీస్ నుంచి మనం క్వశ్చన్స్ని అబ్జర్వ్ చేయొచ్చు. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్లో ప్రతి పాయింట్ మనం టచ్ చేస్తూ దాన్ని చూడగానే ఆన్సర్ చేసే విధంగా దాని బ్యాక్గ్రౌండ్ మనం కాన్సెప్ట్ని డిస్కస్ చేస్తూ ఉంటాం. ఇక్కడ మనం దీనికి సంబంధించి మీకు మామూలుగా డిగ్రీ సిలబస్ అనగానే, పీజీ సిలబస్ అనగానే అదొక థియరిటికల్ సిలబస్ లాగా మీకు అగుపిస్తుంది. కానీ అందులో కూడా మనము ఒక లాజికల్ ఆర్డర్ని, ఒక లాజికల్ అప్రోచ్ని మనం గమనించినట్లయితే చాలా సింపుల్గా, అంటే స్కూల్ మ్యాథమెటిక్స్ కంటే ఈ డిగ్రీ లెవెల్, పీజీ లెవెల్ మ్యాథమెటిక్స్ని ఈజీగా క్రాక్ చేయవచ్చు. ఓకే, అండ్ నెక్స్ట్ చూస్తే అబ్స్ట్రాక్ట్ ఆల్జిబ్రా, గ్రూప్స్ కావచ్చు, రింగ్ థియరీ కావచ్చు, మనం ఇక్కడ చూస్తాం. అందులో groups, sub groups, normal sub groups, quotient group, homomorphism, fundamental theorem of homomorphism and permutation groups and Cayley's థీరంని మనం ఇక్కడ చూస్తాం. ఇదంతా గ్రూప్ థియరీకి సంబంధించి.
అండ్ తర్వాత rings, sub rings, ideals, fields, polynomial రింగ్స్గా మనం చూస్తాం. ఇందులో ఇవ్వబడిన గ్రూప్స్ అండ్ రింగ్స్లో ఉన్న అన్ని సబ్ టాపిక్స్ నుంచి మనం ఇక్కడ క్వశ్చన్స్ని ప్రీవియస్గా చాలా డీటెయిల్గా అబ్జర్వ్ చేయడం జరిగింది. ఒక సబ్ గ్రూప్స్ యొక్క ఎగ్జాంపుల్స్ అడగొచ్చు, హోమోమార్ఫిజం యొక్క ఎగ్జాంపుల్స్ అడగొచ్చు, పర్మిటేషన్ గ్రూప్స్ యొక్క ఎగ్జాంపుల్స్ అడగొచ్చు. ఎక్కువగా వీటిని ఎగ్జాంపుల్స్ రూపంలో మనకి క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నాడు. రింగ్స్లో కూడా అంతే, which is the field, which is the ideal, which is the ring, which is the polynomial rings, అలా ఆ రింగ్స్లో వాటి యొక్క కాన్సెప్ట్ ఆధారంగా ఎగ్జాంపుల్స్ పైన ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉన్నాడు. వాటి కండిషన్స్ పైన ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉన్నాడు. గతంలో ప్రశ్నాపత్రాలను గమనిస్తే ఇందులో మనం ఈజీగా మనం మార్క్స్ని గెయిన్ చేయవచ్చు. Groups theory and ring theory, దాన్ని అబ్స్ట్రాక్ట్ ఆల్జిబ్రా అంటాం. తర్వాత లీనియర్ ఆల్జిబ్రాని కనుక గమనిస్తే లీనియర్ ఆల్జిబ్రా కూడా వెరీ ఈజీ టాపిక్. అందులో vector spaces, basis and dimension, linear transformation, matrices, characteristics of roots and characteristics of vectors, systems of linear equation, canonical forms, Cayley Hamilton థీరంగా మనం చూస్తాం. ఇక్కడ దీన్ని రెండు పార్ట్లుగా మనం డివైడ్ చేయొచ్చు లీనియర్ ఆల్జిబ్రాని. ఒకటేమో వెక్టార్ స్పేసెస్, రెండోది మ్యాట్రిక్స్ స్పేసెస్. ఇక్కడ vector space and matrix space అనేది లేదు. వెక్టార్ స్పేసెస్ దాంట్లో ఉన్న సబ్ టాపిక్స్, అదేవిధంగా మ్యాట్రిసెస్ పైన సబ్ టాపిక్స్. అంటే మ్యాట్రిక్స్ స్పేస్ అనేది లేదు, కానీ దాంట్లో characteristics of roots and characteristics of vectors, system of linear equation and conical forms, Cayley Hamilton theorem పైన ఎక్కువ క్వశ్చన్స్ మనం గమనించవచ్చు. అంటే లీనియర్ ఆల్జిబ్రాని టూ పార్ట్స్గా డివైడ్ చేయాలి, ఒకటి వెక్టార్ స్పేస్, ఒకటి మ్యాట్రిక్స్ స్పేస్. దాన్ని క్లియర్గా మనం డిస్కస్ చేస్తే చాలా తక్కువ సమయంలో ఎక్కువ మార్కుల్ని దీని నుంచి కూడా గెయిన్ చేయవచ్చు. అదేవిధంగా డిఫరెన్షియల్ ఈక్వేషన్స్, ఇక చాలామందికి ఈజీగా అనిపిస్తుంది డిఫరెన్షియల్ ఈక్వేషన్స్, ఎందుకంటే ఇంటర్మీడియట్ బేస్ నుంచి కూడా మనం వీటిని చూస్తూ ఉన్నాం. సో డిఫరెన్షియల్ ఈక్వేషన్స్లో చూస్తే first order differential equations, okay, and and their solutions, right. Next one, initial value problems or first order of ordinary differential equations and general theory of homogeneous and non homogeneous linear differential equations, variations of parameters, elements of first order and partial differential equations. మీరు compare to Telangana J L notification సిలబస్ని కంపేర్ చేస్తే ఈ ఆంధ్రప్రదేశ్ జేఎల్ డిఎల్ నోటిఫికేషన్లో సిలబస్ చాలా తక్కువగా ఉంది. ఒక సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉన్నట్టుగా మనం చూడొచ్చు. సో డిఫరెన్షియల్ ఈక్వేషన్స్లో కూడా మనం ఈజీగా క్వశ్చన్స్ని గెయిన్ చేయొచ్చు. దీన్ని కూడా రెండు రకాలుగా మనం చూస్తాం, ordinary differential equation and partial differential equations అని రెండు రకాలుగా మనం డివైడ్ చేసి చూస్తాం. It's a very very important concept. ఈజీగా ఇక్కడ కూడా మనం స్కోర్ చేయొచ్చు. అండ్ చాలామంది భయపడే టాపిక్ ఏంటంటే కోఆర్డినేట్ జామెట్రీ.
సో ఇక్కడ కోఆర్డినేట్ జామెట్రీ ఆఫ్ త్రీ డైమెన్షన్లు మనం చూస్తే ఇందులో ఏమున్నాయంటే ప్లేన్ ఉంది, స్ట్రేట్ లైన్ ఉంది, స్పియర్ అండ్ కోన్ ఉంది. It's a complete degree standard syllabus. So ఇందులో మనము ఎక్కువగా plane, straight line, sphere and కోన్ని ఒక చిన్న topics one two three four four topics మనం కంప్లీట్ చేస్తాం. ఇందులోంచి ఖచ్చితంగా మనకు పదిహేను నుంచి ఇరవై మార్కులు వస్తాయి. దీనికి సంబంధించిన సూపర్బ్ షార్ట్కట్ మెథడ్స్లో మీకు ఈ క్లాసెస్ని అందుబాటులోకి తీసుకొస్తాం. మీరు కావాలంటే మన యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా, Jayashankar academy YouTube channel ద్వారా దీనికి సంబంధించిన ప్రీవియస్ క్లాసెస్ కూడా మీకు అక్కడ లభిస్తాయి. ఒకసారి జేఎల్ మ్యాథమెటిక్స్ ఆన్లైన్ కోచింగ్ అని కానీ, లేకపోతే లింగదాస్ సార్ ఆన్లైన్ క్లాసెస్ కానీ, Jayashankar అకాడమీ అని కానీ మీరు టైప్ చేయండి. దానికి సంబంధించిన వీడియోస్, ప్రీవియస్ వీడియోస్ మీకు అందుబాటులోకి వస్తాయి. ఇది J L, D L and P L mathematics సంబంధించిన సిలబస్ని మీరు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే డిసెంబర్ ముప్పై ఒకటి లోపు ఏ క్షణమైనా విడుదల కావచ్చు. దానికి సంబంధించిన ఆన్లైన్ కోచింగ్ మొదటి వంద మందికి కేవలం సిక్స్ థౌజండ్ రూపీస్కి మాత్రమే అందిస్తాం. అదేవిధంగా డిఎస్సికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ కూడా లైవ్ క్లాసెస్, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి అయితే మేము లైవ్ క్లాసెస్ని అందిస్తున్నాం. అది evening six thirty to nine వరకు మీకు లైవ్ క్లాసెస్ వస్తాయి. సో దీనికి సంబంధించి కూడా కేవలం వంద మందికి మాత్రమే మేము కోచింగ్ అందుబాటులోకి తీసుకొస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో. అది కూడా కేవలం సిక్స్ థౌజండ్ రూపీస్కి మాత్రమే. ఎక్కడ కూడా మీకు లైవ్ క్లాసెస్ అనేటి డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి ఎక్కడ కూడా బ్యాచెస్ లేవు. ఓన్లీ ఇక్కడ Jayashankar అకాడమీలో మాత్రమే ఉన్నాయి. ఓకే, కావాలంటే మీరు సెర్చ్ చేసుకోండి, రివ్యూస్ తీసుకోండి, మాతో ఒకసారి ఫోన్ కాల్లో మాట్లాడండి, మేము మీకు ఫుల్ డీటెయిల్స్ని అందిస్తాం. కేవలం triple eight five six zero seven zero six జీరోకి కాల్ చేయండి. ఓకే, ఇది లిమిటెడ్ పీరియడ్ ఆఫర్. ఎవరు వంద మంది అయితే ఫస్ట్గా రిజిస్ట్రేషన్ చేసుకొని క్లాసెస్ వింటారో వాళ్ళకి మాత్రమే ఈ ఫీజు ఉంటుందండి. అది ఈ రోజే వంద మంది అవ్వచ్చు, రేపే వంద మంది అవ్వచ్చు. కాబట్టి ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనో ఎగ్జామ్ డేట్ వచ్చిన తర్వాతనో మీరు ప్రిపరేషన్లోకి వెళ్దాం అనుకుంటే టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి ఇప్పటి నుంచే సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా ఇది నోటిఫికేషన్స్ యొక్క టైంగా మనం గుర్తించవచ్చు. Okay, so this is the regarding about D L and P L జేఎల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. జేఎల్ యొక్క వేకెన్సీస్ కూడా పెరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితుల్లో ఆపకండి. అన్ని నోటిఫికేషన్స్ ఒకేసారి వస్తున్నప్పుడు మనం ఫోకస్డ్గా ఉండాలి. దేనికోసం మనం ప్రిపేర్ అవుతున్నాం, అసలు మన యొక్క లక్ష్యం ఏంటి అనేది ఒక నిర్దిష్టంగా ఫిక్స్ చేసుకొని దానికి సంబంధించిన ప్రిపరేషన్ మనము ప్రారంభించాల్సి ఉంటుంది. ఓకే, thank you అండి. All the best.